కాలం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చేలాగే కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదాని అమిత్ షా గారు రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రస్తావించారు. నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం సభలో ఉంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. పలు దఫాలు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తులు చేశారు. కాకపోతే ఫైనల్గా ఫుల్ మెజార్టీ కేంద్ర ప్రభుత్వానికి ఉండటంతో ప్రత్యేక హోదా అనేది పదేళ్ల నుంచి అటకెక్కిపోయింది. చంద్రబాబు నాయుడు గారికి కూడా అనుకూలంగా ఏం లేదు అప్పుడు. ఫుల్ మెజార్టీ వాళ్ళకి రెండు వందల ఎనభై నాలుగు సీట్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కాకపోతే మిత్రపక్షంగా ఏదైనా తెచ్చే చర్చల్లో ఉన్నా బాగుండేది. కానీ ప్రత్యేక ప్యాకేజ్ అనడంతో వ్యతిరేకత మొదలైంది. ఈసారి బీజేపీకి మెజార్టీ అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మద్దతుతోనే బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిలిచింది. అక్కడ పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది వీళ్ళిద్దరి మీద పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. వీళ్ళిద్దరి మీద సారీ అదో రెండు పద్దెనిమిది సీట్లు దాకా ఉంటాయి వీళ్ళిద్దరి మీద. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత పెద్ద మెజార్టీతో గెలిచి కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామ్యం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్క హామీ, ప్రత్యేక హోదా డిమాండ్ కూడా ఇప్పుడు మళ్ళీ బతికిచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది త్రూ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద మైనస్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం. కాంగ్రెస్ పార్టీతోటి పుంజుకున్నాక ప్రత్యేక హోదా మేము ఇస్తామనే హామీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పెట్టబోతుంది. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎవరైతే పూర్తి స్థాయిలో ఎలా ఉంటుందంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఖచ్చితంగా కష్టపడి పనిచేయగలరు. ఇక్కడ ఖచ్చితంగా జ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తేవడానికి వీళ్ళు పనిచేస్తారు. అట్ the same time పై స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకునే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చాలామంది ఉంటారు. అంటే పూర్తిగా బీజేపీకి ఈసారి వ్యతిరేక పవనాలు ఉన్నాయని ఇప్పటి నుంచే చర్చ అయితే మొదలవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీజేపీ కోయలేషన్ గవర్నమెంట్లో ఉన్నారు. చివరి నిమిషంలో బీజేపీ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా ఇస్తానని ఐదు అని చెప్పి లాస్ట్ టైం చేసినట్టుగా యూటర్న్ పాలిటిక్స్ చేస్తే నమ్మరు. Because last time ఒక ఎత్తు, ఈసారి ఏంటంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి హ్యాండ్తోని నాలుగేళ్ళు ప్రభుత్వం గడిచింది. ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది పెద్ద ఇష్యూ, రానున్న రోజుల్లో పెద్ద చర్చనీయాంశం అయిపోద్ది, ఖచ్చితంగా పెద్ద చర్చనీయాంశం అయిపోద్ది. ఇందాక కూడా జైరాం రమేష్ గారు ప్రత్యేక హోదా గురించి వైసీపీ బీజే జేడీయూ అడిగింది, టీడీపీ మాత్రం సైలెంట్గా ఉందని ఒక ట్వీట్ పెట్టాడు. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదాకు అనుకూలంగా ఉందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, వైసీపీ అనుకూలంగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు, అక్కడ బీహార్లో జేడీయూ అనుకూలంగా ఉందని చెప్పొచ్చు, టీడీపీ మాత్రం సైలెంట్గా ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారిని కార్నర్ చేసే విధంగా బిహేవ్ చేసిందని మనం ఇక్కడ మాట్లాడవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కల్లా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా అనే నినాదం ఎత్తకపోయినా, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సిన నిధులు రాబట్టుకునే అవకాశం లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు మైనస్. నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు రాబట్టడానికి ఎంపీలదే బాధ్యత, మీరే పలు దఫాలుగా చర్చలు జరపండి, ఎంపీలకు పూర్తి స్థాయిలో కేంద్ర మంత్రులను అటాచ్ చేస్తాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పాక ప్రెస్ మీట్ పెట్టినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, లేకపోతే ఆ కేంద్ర మంత్రి నాయుడు రామ్మోహన్ నాయుడు గారు ఆయన పెమ్మసాని వీళ్ళు వీళ్ళందరూ మాట్లాడారు. వీళ్ళు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టుకోలేక వాళ్ళు పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి ఏదైతే ల్యాండ్ ఇవ్వమన్నా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఇవన్నీ ఆగిపోయేటట్టు ఉన్నాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిందను దోసేయడానికి ఫిక్స్ అయ్యారు. Because కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుంది, మేము ఇయ్యము మీకు డబ్బులు, ఇప్పుడల్లా అయ్యేది కాదు అని చెప్పి ఎలా చెప్పినట్టుంది. రా కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు లేవు, మేము అంత బడ్జెట్ ఏమైనా పెట్టలేమని ఏమన్నా చెప్పారేమో బహుశా. అందుకేనేమో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తోశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవి లేవు గీవు అంటే ఇవన్నీ ప్రజలు నమ్మరు. కేవలం చంద్రబాబు నాయుడు గారు అనుభవం, పవన్ కళ్యాణ్ గారు అనుభవం ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో ఆయనే చేయగలరు, ఇంకెవరు చేయలేరు అనే విధంగా ప్రజలను మౌలు చేశాడు. కాబట్టి ఈ అనుభవంలో చేయలేకపోతే ఖచ్చితంగా మైనస్ అయిపోద్ది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఖచ్చితంగా కలిసి వచ్చే కాలం అయితే ఉంది. ప్రతి ఇష్యూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే ఉంది. ఇక్కడ నువ్వు ఎటు నుంచి ఎటు తీసుకున్నా కూడా ఎలా అంటే అధికారం అనేది చంద్రబాబు నాయుడు గారు ముళ్ళ కంచెలతో ఉంది అండి. ఏ ఇష్యూ అటు ఇటైనా కాకపోతే సీట్లు భారీగా వచ్చినాయి, మెజార్టీ భారీగా ఉంది, ఈ ఐదేళ్ళు ఆయన గడిచిద్ది. కానీ వ్యతిరేకత మాత్రం అతి త్వరగానే వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి అయితే మాత్రం. ఎందుకంటే ప్రతి ఇష్యూలో ఆయన నెగిటివ్గానే ఉంది ఇప్పుడు. మరి ఎలా చేస్తాడో చూడాలి.